కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో గృహజ్యోతి మహాలక్ష్మి పథకాలను ప్రారంభించిన భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar reddy. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం అర్బన్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలోని గృహజ్యోతి మహాలక్ష్మి గ్యాస్ పథకముల ప్రారంభోత్సవంలో పాల్గొని పథకాలను ప్రారంభించిన భువనగిరి శాసనసభ్యులు kumbam anil kumar reddy. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కాంగ్రెస్ పార్టీ స్థానిక M L A Kumbham Anil Kumar Reddy, Bhuvanagiri municipal chairperson Pottamsetti Venkateshwar, Congress party పట్టణ అధ్యక్షులు కూర వెంకటేష్ మరియు పట్టణ ముఖ్య నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పథకం ప్రభుత్వ పథకం పట్టుకుని వచ్చినాం మీ దగ్గర, అవునా కదా? మీకు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా జీరో బిల్లు వచ్చే కార్యక్రమం మొన్న మొదటి తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేస్తుంది నూతనంగా ఎన్నికైన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి చెప్పిన మాట ప్రకారం చెప్పింది చెప్పినట్టుగా మీకు ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఇచ్చే కరెంటు బిల్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం మరి ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాం. అది ఇక్కడ అర్బన్ కాలనీలోనే ఇంప్లిమెంట్ చేసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దానికి చాలా సంతోషం. అంత సంతోషంగా ఉన్నారు కదా, అంత గట్టిగా సపోర్ట్ కొట్టరు. ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి అప్పులల్లో ముంచి డబ్బులు లేని పరిస్థితులలో కూడా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని చెప్పిన ఆరు గ్యారంటీలతోటి, ఆరు గ్యారంటీలు చెప్పిన ఆ గ్యారంటీల ద్వారా ప్రజలలో ఉద్యమాలు చేస్తూ ప్రజల కోసం నిలబడుతూ గత పదేళ్లు మీకోసం పోరాడిన కాంగ్రెస్ పార్టీ ఈ ఆరు గ్యారంటీల ద్వారా అధికారంలోకి వచ్చింది. వచ్చిన మొదటి రోజే ఆరు గ్యారంటీల అమలుకు సంతకం పెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని సందర్భంగా చెప్తున్నాం. మరి మొదటి రెండు రోజులలోనే రెండు గ్యారంటీలు అమలు చేసినాం. రెండు గ్యారంటీలు ఏమవి? ఒకటి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచే కార్యక్రమం, మరి ఇంకొకటి బస్సు టిక్ బస్సు ఉచితంగా బస్సు ప్రయాణం చేసే కార్యక్రమం. ఈ రెండు కూడా మరి రెండు కార్యక్రమాలు కూడా మొదలుపెట్టే కార్యక్రమం జరిగింది. మరి ఇవన్నీ కూడా అవన్నీ కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. ఒకటి ఓ పక్క ఆరోగ్యశ్రీ, ఓ దిక్కు ఉచితంగా బస్సు ప్రయాణం కూడా మొదలైంది. అవన్నీ కూడా ముఖ్యంగా మహిళలు మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మళ్ళా మహిళలకే సంబంధించింది ఎక్కువ గ్యాస్ సిలిండర్ మళ్ళా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెట్టినాం. అది మొన్న పోయిన నాలుగు రోజుల నాలుగు రోజులు అయిందా?
ఇరవై ఇరవై ఏడో తారీఖు నాడు అది ఇచ్చే కార్యక్రమం జరిగింది. మరి అది అయ్యిందే లేదో మళ్ళీ అట్లనే గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు వరకు ఉచితంగా చేసే కార్యక్రమం మొన్న మొదటి తారీఖు నుంచి మీకు జీరో బిల్లింగ్ వస్తుంది. మీకు బిల్లుల క్లియర్ గా చూసుకోండి, జీరో ఉంటుంది. అది అదొక్కసారి చూపెట్టండి, జీరో బిల్లు కార్యక్రమంగా మీకు ఉంటుంది బిల్లు అనేది. మరి ఈరోజు నేను చూస్తుంటే ఈ బిల్లులలో యూనిట్లు చూస్తే కొందరికి నలభై యూనిట్లు డెబ్బై యూనిట్లే కాలినాయి. యాక్చువల్ గా కొందరు అంటే ఒకరికి నూట యాభై రూపాయలు, రెండు వందలు, మూడు వందల రూపాయల కరెంట్ బిల్లు వాళ్ళకు ఉచితంగా వస్తుంది. కొందరు ఏడు వందల యాభై యూనిట్ల కరెంటు బిల్లు కూడా ఉచితంగా వస్తుంది. ఆయన నూట డెబ్బై యూనిట్లేమో కాలింది ఆయన. అంటే నేను అడుగుతున్న ఏడీ గారిని, ఎలక్ట్రిసిటీ డి డి గారిని అడుగుతా ఉంటిని, వారు చెప్తున్నారు మరి అంటే కొందరికి నలభై యూనిట్లు కాలింది, కొందరికి నూట యాభై యూనిట్లు కాలింది, నూట నలభై యూనిట్లు కాలింది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకరికి రెండు వందల ఏడు వందల యాభై రూపాయలు కూడా ఉచితంగా మరి కరెంటు బిల్లు మాఫ్ చేయడం జరిగింది ఈ జీరో యూనిట్ల ద్వారా. సరే, రెండు వందల యూనిట్ల లోపు ఉంటే మీ అందరికీ కూడా ఉచితంగా కరెంట్ బిల్లు ఇచ్చే కార్యక్రమం, అంటే జీరో బిల్లింగ్ వస్తుంది. సరే, ఈరోజు భువనగిరిలా భువనగిరి పట్టణంలో పద్నాలుగు వేల రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే దీనికి మనకు అర్హత ఏంటిది? రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే కుటుంబం అన్నట్టు కదా. జనరల్ గా కొంతమందికి రేషన్ కార్డు రాకుండా ఆ రేషన్ కార్డు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఓకే, మేజర్ గా అందరికి రేషన్ కార్డులు ఉంటాయి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.